హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు నేనైతే మా పిల్లలకి ఇవ్వండి శనగలను, చిక్కుడుకాయ గింజలు ఉంటాయి కదా పోనీ, ఆ రెండు నేనైతే ఉడకబెట్టుకుని తాలింపు పెట్టుకుంటాను. ఈ శనగలు తినడం వల్ల చాలా మంచిదండి, చాలా ఆరోగ్యం మనకి శనగలు తినడం వల్ల.
మొన్న పారి గోడకి కోణం పెట్టారు కదండి, గోడ అయితే తడుపుకుంటున్నామండి మేము. మన పారి గోడ కోణం పెట్టారు కదండి, గట్టి పడతాకి గోడ కోణం అంతా తడుపుతున్నామండి. అలాగా
మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. మామిడికాయ పులిహోర మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్లో చెప్పండి. వేరుశనగ గుళ్ళు, పచ్చిమిరకాయలు, అల్లం వేసుకున్నాను. ఇప్పుడు నేను తాలింపు సరుకులు వేసుకుంటాను. అల్లం మనకు చాలా మంచిది, పైత్యం ఉండదండి. మనం పొద్దున్నే అల్లం, చిన్న అల్లం ముక్క సాల్ట్ నంచుకుని తింటే మనకు పైత్యం అనేది ఉండదండి, దగ్గు అనేది రాదు.
మా నాన్న అయితే ఈ గోడ కూడా తడిపేసాడండి.
నాటు కావాలంటే ఆ రేటు, హైబ్రిడ్ కావాలంటే 30.
గోడ చూడు ఇది.
ఎండకి ఎలా ఉంటాయో చెప్పు. కొత్తిమీర నీకు గోంగూర తోటకూర
ఇప్పుడు ఇయ్యి చాలు చాలేమో. ఇది ఇదే ఉంది, ఇది నారే ఉంది.
అందులో ఏమి ఉండదు.
ఇదిగో
నువ్వు ఒక 50 రూపాయలు తీసుకోవాలి పచ్చడి కావాలంటే. నాటు కావాలంటే నీకు కొన్నంత 2-3 రోజుల తర్వాత నాటు కావాలన్నా అసలు రాదు.
చూడు,
మరి కలుస్తూ ఉంటాయి ఇవన్నీ.
ఒకటి
ఏ ఎక్కువ మొలుస్తుంది అందుకే పైరు గడ్డి గడ్డి ఎక్కువ మొలిచేస్తుంది.
ఒకటి
50
50 నాకు చాలు.
50 అందంగా ఎండు మిరపకాయలు అవి తీసుకుంటే నువ్వు క్యారేజీలో తీసుకెళ్తే బాగుంటుంది. నీకు కూరలో కావాలి ఉపయోగపడుతుంది. ఏమైంది?
మూడు తీసేసుకున్నా రెండు చాలు.
కొత్తిమీర వద్దా?
3.
20 రూపాయలు.
ఆలోచన. ఇదిగో కొత్తిమీర పచ్చడికి, నాటు కొత్తిమీర. మామూలు హైబ్రిడ్ అయితే చాలా బారుగా ఉంటుంది, నాటు కొత్తిమీర కాబట్టి.
చిక్కుడుకాయ గింజలమ్మా, ఏంటయ్యి చిక్కుడుకాయ గింజలు శనగలు అయితే నేను తాలింపు పెట్టుకుంటున్నాను, ఉడకబెట్టుకున్నాను కదండి. ఎండుమిరపకాయ వేసుకుంటున్నాను ఇప్పుడు నేను. వేసుకుంటున్నాను. ప్రవీణ్ దాకా ఏడి కారం కూడా వేసుకుంటున్నాను. శనగలో చిక్కుడుకాయ గింజలు అయితే వేసుకున్నాయండి. ఇప్పుడు నేను చివరిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను.
అయిపోయిందిగా ఇంకా. ఇంకెక్క ఇంకా. సాల్ట్ వేసాను. పులిహోర అయితే అయిపోయిందండి. ఉప్పు అయితే సరిపోయిందో లేదో నేను చూసి చెప్తాను. టేస్ట్ ఎలా ఉన్నదో మామిడికాయ పులిహోర. చాలా బాగుందండి, పుల్ల పుల్లగా మనకి పులుపు కూడా సరిపోయింది. మామూలు పులిహోర కంటే ఇదైతే చాలా బాగుందండి మామిడికాయ పులిహోర. నందిని గారు హాయ్. నందిని వాళ్ళ పాప దీక్షిత హాయ్. దీక్షిత పులిహోర తింటావమ్మా? మీ అమ్మగారు హాయ్ చెప్పమన్నారు కదా నీకు. అలాగే కొయిటల నుండి చూస్తున్నారు కదా మా వీడియోలు. రమణి గారు హాయ్. నేనైతే పేర్లు రాసుకున్నాను, నాకు గుర్తుంటుందని. ఏమండి, మామిడికాయ పులిహోర చేశాను.
ఆ, ఆ.
చిక్కుడుగా గింజలు మా పెదనాన్న ఎట్టాడండి, ఆడ పాది ఎండిపోని అంట. అయ్యనే శనగలు కొన్ని ఉంటే ఉడకబెట్టాను, ఉడకబెట్టి తాలింపు పెట్టాను.
పిల్లలకు మంచిది కదా ఇవి పెడితే.
ముందు పులిహారి ప్లేటు ఎడంగా పెట్టేయాలి, అందులో పెట్టేయకూడదు. పులిహోర అయితే సూపర్ ఉందండి, చాలా బాగుంది. ప్రవీణ
నానా
రిషి
పచ్చిమిరపకాయలు తీసి పక్కన పెట్టుకోండి. ఇలాగ ఈ అన్నంతో పాటు ఎర్రని గుళ్ళు గట్రా ఇవన్నీ పప్పులు ఉన్నాయిగా.
పండు పండు
వాడు వాడే అటేపు తిరిగి.
ఇటు చూడయ్యా.
తిను తిను.
ఇదిగోండి బొగ్గులు ఇస్త్రీ పెట్టి అయితే మేమైతే ఇస్త్రీ అయితే చేసుకుంటున్నామండి.
మా నాన్న అయితే ఎలా చేస్తున్నాడు మీకు అయితే చూపిస్తున్నాను చూడండి.
కరెంట్ ఇస్త్రీ పెట్టి అయితే మనకైతే కరెంట్ షాకు గట్టా కొడుతుందండి. అదే బొగ్గులు ఇస్త్రీ పెట్టి అయితే మనకైతే కరెంట్ షాక్ కొడుతుంది అన్న భయం అయితే ఏమి ఉండదండి. మనకైతే ఈ బొగ్గులు ఇస్త్రీ పెట్టుతోనైతే చాలా బరువుగా ఉంటుందండి. ఇది మనకైతే బాగా మనకి ఇస్త్రీ అనేది బాగా వస్తుందండి. చూడండి ఎంత చక్కగా వస్తుందో ప్యాంటు ఇస్త్రీ చేస్తుంటే. చూసావా ప్రవీణ ఎలాగొస్తుంది చూసావా ప్యాంటు ఇస్త్రీ చేస్తుంటే బొగ్గులు ఇస్త్రీ పెట్టుతా.
ఆ, చూసాను చూసాను నాన్న.
కరెంట్ ఇస్త్రీ పెట్టనుకో పిల్లలకి మన పెద్దవాళ్ళకి అనేది ఒక్కోసారి కరెంట్ షాక్ అయితే కొట్టేస్తుందండి. మనం ఇలా బొగ్గులు ఇస్త్రీ పెడితే అయితే చేసుకుంటే మన కరెంట్ షాక్ కొడుతుంది అన్న భయం గట్రా ఏమి ఉండదండి. మేమైతే ఎప్పుడు ఇలాగా బొగ్గులు ఇస్త్రీ పెడితేనే అయితే ఇస్త్రీ చేసుకుంటామండి. చూసారండి ఎంత నీట్గా వస్తుందో, మడత అన్నది రాకుండా చక్కగా వస్తుంది.
చూసావా ప్రవీణ్?
చూశాను నేను.
ఇస్త్రీ అయితే అయిపోయిందండి ప్యాంటు. ఇది కూడా అయిపోయింది. చాలు కట్టి.